గత 5 నెలలుగా భారత్ స్టాక్ మార్కెట్ క్షీణత పెట్టుబడిదారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. వరుసగా 5 నెలలుగా ప్రతికూల రాబడి మరియు భారీ అమ్మకాలు 1996లో చివరిసారిగా కనిపించిన పరిస్థితిని సృష్టించాయి. 2008 ప్రపంచ ఆర్థిక మాంద్యం, కోవిడ్-19 సంక్షోభం సమయంలో కూడా ఇంత నిరంతర క్షీణత కనిపించలేదు. ఈ క్షీణత వెనుక అనేక కారణాలు ఉండవచ్చు. కానీ ప్రభుత్వం మూలధన లాభాల పన్నుల్లో చేసిన సవరణ విదేశీ పెట్టుబడిదారులను నిరాశపరిచిందని, దీనికి కారణం వారు భారత్ స్టాక్ మార్కెట్ నుండి వేగంగా నిష్క్రమిస్తున్నారని నిపుణులు భావిస్తున్నారు. వివిధ నిపుణులు ఈ సమస్యను హైలైట్ చేయగా, హీలియాస్ క్యాపిటల్ వ్యవస్థాపకుడు మరియు chief investment officer Samir Arora దీన్ని నేరుగా నిందించారు. మూలధన లాభాల పన్నును పెంచాలనే ప్రభుత్వ నిర్ణయానికి అతిపెద్ద తప్పుగా ఆయన అభివర్ణించారు. మూలధన లాభాల పన్ను పెంపుపై విదేశీ పెట్టుబడిదారులకు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ నిర్ణయం కారణంగా గత 5 నెలలుగా విదేశీ పెట్టుబడులు భారత స్టాక్ మార్కెట్లో అమ్మకాలు చేస్తున్నారని సమీర్ అరోరా చెప్పారు. డేటా ప్రకారం గత 2 నెలల్లోనే విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు 1,00,000 కోట్లకు పైగా విలువైన షేర్లను విక్రయించారు. ఈ పరిస్థితి మార్కెట్ స్థిరత్వాన్ని ప్రభావితం చేసింది, పెట్టుబడిదారుల మనోధైర్యాన్ని బలహీనపరిచింది. 2024-25 కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీర్ఘకాలిక మూలధన లాభాల పన్నును 10% నుండి 12.5%కు పెంచారు. ఇది కాకుండా స్వల్పకాలిక మూలధన లాభాల పన్నును 15% నుండి 20%కు పెంచారు. జాబితా చేయబడిన ఆర్థిక ఆస్తులు ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఉంచుకుంటే దీర్ఘకాలిక ఆస్తులుగా పరిగణించబడతాయి. మూలధన లాభాల పన్ను అంటే ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా వచ్చే లాభంపై విధించే పన్ను. ఇది రెండు రకాలు. స్వల్పకాలిక మూలధన లాభం: ఒక వ్యక్తి 12 నెలల కన్నా తక్కువ సమయంలో వాటాలు, మ్యూచువల్ ఫండ్లు లేదా ఆస్తిని విక్రయిస్తే దానిపై 20% పన్ను విధించబడుతుంది. ఆస్తి 24 నెలలకు పైగా ఉంటే 12.5% పన్ను విధించబడుతుంది. బంగారం మరియు రుణ నిధులపై కూడా 12.5% పన్ను వర్తిస్తుంది. భారత ప్రభుత్వం విదేశీ పెట్టుబడిదారుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మూలధన లాభాల పన్ను తొలగించడాన్ని పరిగణించాలని సమీర్ అరోరా అభిప్రాయపడ్డారు.